హాయ్ అండి, నమస్తే, welcome to NR properties. ఇది లొకేషన్ వచ్చేసి గుంటుపల్లి అండి. గుంటుపల్లి హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. మనకి 1000 స్క్వేర్ యార్డ్స్ ఫ్లాట్ ఇది ఇక్కడ సేల్కి వచ్చింది. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఈ రోడ్డు వచ్చి 40 ఫీట్ రోడ్డు, హైవేకి చాలా దగ్గర ఉంటుంది. మనకి కనిపిస్తుంది హైవే అండి, నేషనల్ హైవే 65 హైదరాబాద్ వెళ్ళే రూటు. చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. 1000 స్క్వేర్ యార్డ్స్ అండి. స్క్వేర్ యార్డ్ వచ్చి 45,000 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. మనకి గోడౌన్స్ కానీ మన దేనికైనా ఉపయోగపడుతుంది. 40 ఫీట్ రోడ్డు కాబట్టి పార్క్ చేసుకోవచ్చు, రద్దీగా ఉండే ఏరియా కాదు. ఈ ప్రాపర్టీ కనుక మీకు లొకేషన్ ప్రాపర్టీ నచ్చినట్టయితే పైన నెంబర్కి కాల్ చేయండి. సైట్ విజిట్ చేపిస్తాము అండ్ సిట్టింగ్ కూడా ఏర్పాటు చేస్తాము. మీకు ఏ గొల్లపూడి గుంటుపల్లి ఏ ఏరియాలో ఫ్లాట్స్ కావాలన్నా కానీ పైన నెంబర్ సంప్రదించగలరు. అమరావతి ఏరియాలో కూడా మనకి ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు ల్యాండ్ పూలింగ్లో కూడా ఫ్లాట్స్ మీకు చూపించబడతాయి. Thank you for watching.